హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నా ఛానల్ ఓన్లీ గోల్డ్ సేవింగ్స్‌కి, గోల్డ్ అండ్ మనీ సేవింగ్స్‌కి సంబంధించింది కాకపోయినా, సేవింగ్స్ వీడియో పెట్టినా, గోల్డ్ పర్చేస్, స్కీమ్స్ ఇలాంటివి పెట్టినప్పుడు మంచి వ్యూవర్‌షిప్ అయితే వస్తుంది. అందుకోసమే ఇది షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్న ఇయర్ రింగ్స్ 2 కూడా నా ఛానల్ సబ్స్క్రైబర్స్‌కి మాక్సిమం తెలుసు. అంతకుముందు వీడియోస్‌లో కూడా చూపించాను. ఈ 2 ఏంటంటే చిన్న డ్యామేజ్ అయితే అయ్యాయి. షాప్‌కయితే తీసుకెళ్ళాను. అసలు కొత్తవి కొన్నానా? ఎక్స్‌చేంజ్ చేశానా? ఏం చేశాను? అనేదైతే వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న ఫ్లవర్ డిజైన్ ఉన్న ఇయర్ రింగ్ వచ్చేసి 2 ఖజానాలో తీసుకున్నవే. ఆ స్క్రూ అనేది లోపల ఉండిపోయింది. వెనకాల బటన్ విరిగిపోయింది. ఇంకొకటి బుట్టకమ్మలు ఉన్నాయి కదా! అసలు ఏం జరిగిందంటే ఫస్ట్ నేను ఈ చిన్న బుట్టకమ్మలు పెట్టుకుని నార్మల్‌గా పడుకున్నాను. ఎప్పుడూ అయితే ఇలా జరగలేదు. పడుకున్న తర్వాత ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అయితే తీసేస్తాను గానీ గోల్డ్ అయితే అలానే ఉంచేసుకుంటాను. ఆ రోజు పడుకుని మార్నింగ్ లేచిన తర్వాత యాజ్ యూజువల్‌గా వాష్‌రూమ్‌కెళ్ళి బ్రష్ అంతా చేసుకొని వచ్చిన తర్వాత నేను నార్మల్‌గా కిచెన్‌లో వంట అది చేసుకున్నప్పుడు నేను పైన మామూలుగా పఫ్ పెట్టుకొని ప్లక్కర్స్ పెట్టుకుంటాను కాబట్టి, చిన్న చిన్న టిక్ టిక్‌లు పెట్టుకుంటాను కాబట్టి ఇంకా హెయిర్ మామూలుగానే వదిలేసుకున్నాను. కిచెన్‌లోకొచ్చాక ముడి వేసుకునేసరికి కొంచెం గట్టిగా తగిలింది. ఏంటా అని చూస్తే బుట్ట తగిలిందన్నమాట. చేతికి తీసుకుంటే బుట్ట చేతిలోకొచ్చింది. అప్పుడు చెవులు పట్టుకొని చూస్తే అయ్యో! ఏది ఇయర్ రింగ్ లేదని నాకు అప్పుడు తెలిసింది. పిల్లలు ఇంకా లేవలేదు. వాళ్ళని లేపడం ఇష్టం లేక మా వారికి డ్యూటీ ఉంటే వంట చేసేసి పెట్టేసిన తర్వాత పిల్లలు లేచాక ఆ రోజు సండే. అప్పుడు ఒకసారి చెక్ చేస్తే బెడ్ అంతా ఎక్కడ ఏమీ దొరకలేదు. ఆ కింద హ్యాంగ్ అవుతున్న బుట్ట మాత్రమే దొరికింది. ఆ పైన ఉంది కదా చిన్నది దిద్దు. ఆ దిద్దేమైంది? ఆ దిద్దు కనిపించలేదు. శీల కూడా కనిపించలేదు. అసలు ఇలా జరుగుతదని నేను అసలు అనుకోలేదు. నేను ఎక్కడికి బయటికెళ్ళలేదు కాబట్టి నేను కంగారుగా అన్ని చోట్ల వెతకలేదు. బెడ్ మీదే కూర్చొని ఒకసారి హెయిర్ కోంబ్ చేస్తే హెయిర్‌లోనే శీల కూడా దొరికింది. కాకపోతే ఆ దిద్దు కనిపించలేదు. తర్వాత పిల్లలు నేను కలిసి వెతుకుతూ ఉంటే కిచెన్‌లో మ్యాట్ దగ్గర పడిపోయిందన్నమాట. అనుకోకుండా కాలేసేయడం వల్ల అది చిన్నగా బ్రేక్ అయింది. ఇది జరిగిన విషయం. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే హెయిర్‌లో చెక్ చేయండి ఖచ్చితంగా. హెయిర్‌లో చెక్ చేయకుండా మొత్తం మనం అటు ఇటు తిరిగేసి మనం వేసుకున్న డ్రెస్‌కి అన్నీ చెక్ చేసి ఫస్ట్ ఎక్కడికి వెళ్ళకుండా ఫస్ట్ చెక్ చేసుకుంటే మాక్సిమం మన దగ్గరే ఉంటది. లేకపోతే గనక అప్పుడు చుట్టుపక్కల వెతకండి. మనం అది చేయకుండా మనం ముందే అటు ఇటు తిరిగితే మనం ఎక్కడికైనా వెళ్ళిన చోట మూవ్ అవుతాం కాబట్టి పడిపోయే ఛాన్స్ ఉంటది. ఇక్కడైతే మేము ఒక షాప్‌కి తీసుకొచ్చాము. పెద్ద పెద్ద షోరూమ్‌కి వెళ్ళాలంటే ఇంకా ఎక్స్‌చేంజ్ చేసేలాగా అయితేనే వెళ్ళాలి. అసలు ఒకసారి చూపిద్దాము, అసలు అవుతదా లేదా అని అడుగుదాం అని చెప్పి ఇక్కడ గోల్డ్ స్మిత్ దగ్గరికి తీసుకొస్తే ఆయన అన్నారు, అది జాలర్ లాగా ఉంది కదా! అదైతే స్క్రూ లోపల ఉంది కదమ్మా! నేను అది తీస్తాను అనేసి అన్నారు. కానీ వెనకాల చిన్నది ఉంటది కదా! సీలకి బటన్ లాగా, అది ఏదని అడిగితే నేను అది కూడా ఎక్కడో పడిపోయిందని చెప్పాను. అదేంటంటే జస్ట్ ఒకసారి గట్టిగా పెట్టుకుంటున్నప్పుడు నా చేతిలోనే విరిగిపోయిందన్నమాట. ఒకసారి ఆ బాక్స్ చెక్ చేస్తే ఆ బటన్ దొరికింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చిన్నగా ఉంటది కదా ఆ బటన్. ఆ బటన్ని ఇచ్చిన తర్వాత ఆయన అటాచ్ చేసేస్తే సరిపోతుంది. ఒకవేళ ఆ చిన్న బటన్ లేకపోతే సన్నగా ఉన్న స్క్రూ లోపల ఉండిపోయింది కదా! అది తీసేస్తాను. మళ్ళీ మీరు సీల కొనుక్కోవాల్సి వస్తది అన్నారు. ఆ సీల కొనాలంటే గోల్డ్ ఇప్పుడున్న కాస్ట్‌కి ఖచ్చితంగా 2000 పైనే ఉంటది అని చెప్పారన్నమాట.
లక్కీగా నాకు ఆ బాక్స్‌లోనే ఉండిపోయింది. ఆ బటన్ ఉందన్న విషయం నాకసలు తెలీదు. నా చేతిలో వేసుకుంటున్నాను చూడండి. చిన్న రౌండ్ బటన్. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ఎక్స్‌చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వెళ్ళి మనం చేయించుకోవచ్చమాట. దాని లోపలున్న స్క్రూ అయినా చక్కగా తీసేశారు. తీసేసి రెండిటిని ఇక్కడ మిక్స్ చేసేసారన్నమాట. మిక్స్ చేస్తే మనకి ఈజీగా ఉంది. అతుక్కుపోయింది. ఇంకొకటేంటంటే బుట్ట కమ్మలున్నాయి కదా! ఆ బుట్ట కమ్మలొచ్చేసి అది మధ్యలోకి విరిగిపోయింది. జాయింట్ దగ్గర ఊడడం కాదు. ఎందుకంటే కాలేసి తొక్కడం వల్ల అది బెండ్ అయింది. బెండ్ అయినప్పుడు ఆ బెండింగ్ తీద్దామని నేను ఇలా అనడంతో విరిగిపోయింది. అదైతే ఇంక అసలు సెట్ అవ్వదు. మీరు కొత్తది మార్చుకోవాల్సిందే అనేసన్నారు. అది కూడా నేను జ్యువెలరీ షాప్‌కెళ్ళి చెక్ చేయించాను. ఆ వీడియో, ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. గోల్డ్ కొనేటప్పుడు ఖచ్చితంగా, ముఖ్యంగా చిన్న చిన్న షాపుల్లో కొనేటప్పుడు మనకి జనరల్‌గా కొన్ని కొన్ని విషయాలు తెలియకపోతే ఖచ్చితంగా డబ్బులైతే లాస్ అయిపోతాము. ఈ స్క్రూ అంతా సెట్ అయిపోయిన తర్వాత ఇది తీసుకొని, ఇది 100 రూపీస్ అయింది. ఆయనకిచ్చేసాము. ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా జరుగుతది. నేనైతే విషయం చెప్తాను. ఇది ఏమైందంటే ఆయన అది చేస్తున్నప్పుడు చెప్పారు. గోల్డ్ ప్యూరిటీ చాలా బావుందమ్మా, ఎక్కడ తీసుకున్నావు అని అడిగారు. అంటే జీఆర్టీలోనా అని ఆయనే అన్నారు. లేదండి, ఖజానాలో తీసుకున్నాను అన్నాను. నాకు కూడా ఎప్పటినుంచో ఖజానాలో ప్యూరిటీ బావుంటదన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకే తీసుకుంటాను. చాలామంది మీరు స్కీమ్ కంటిన్యూ చేయడానికి రీజన్ ఏంటి ఖజానానే సెలెక్ట్ చేసుకోవడానికి అని అడిగారు కదా! అప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. అప్పుడు నాకు కూడా ఓహో! అవును నేను అనుకున్నది కరెక్టే అని అప్పుడు కూడా అనిపించిందన్నమాట. తర్వాత జీఆర్టీలో కూడా బావుంటుందేమో అనిపించింది. అనిపించిన తర్వాత ఆ బుట్ట కమ్మలది వచ్చి దిద్దు చేయమంటే ఇంక చేయనన్నారు కదా! అది అవ్వదమ్మా. చిన్న పిల్లలకి పెట్టాలన్నా, పెద్దవాళ్ళు పెట్టుకోవాలన్నా సైజ్ తగ్గిపోద్ది. ఆ గొట్టంది కట్ అయిపోయింది కదా! కాబట్టి పెట్టుకోవడానికి అవ్వదు. అయితే నేనే చేస్తాను కదా! అనేసి అంటే సరే అని అది చేయించుకున్నాక 100 రూపీస్ ఆయనకిచ్చేసి ఒక పక్క షాప్‌లో చిన్న షాప్ ఉంటే, నేనెప్పుడు చిన్న షాపులకెళ్ళి ఎప్పుడు గోల్డ్ కొనలేదు మేము. పెద్దవి ఖజానా, చందన బ్రదర్స్, జోయాలుక్కాస్, మలబార్ ఇలాంటి వాటిలోనే ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కనీసం చిన్నది ఒక 1 గ్రామ్‌లో కొనాలన్నా అక్కడే కొన్నాం కానీ చిన్న చిన్న షాపుల్లో నేనెప్పుడూ కొనలేదు. అసలు చూద్దాము ఎంత వెయిట్ ఉంది విరిగిపోయినవి. అసలు కొంచెం అమౌంట్ ఏస్తే మనం దిద్దుల్ని రీప్లేస్ చేసుకోవచ్చా లేదా అని చూద్దాం అనేసి ఆయనకి డబ్బులు ఇచ్చేసాక పక్కనున్న ఒక షాప్‌కెళ్ళాము. ఇక్కడ చూడండి, నిజంగా తెలియకపోతే ఎలా ఉంటుందనేసి. నాకు నేను తీసుకునే దిద్దులకి కొంచెం దగ్గరగా ఉన్నవి కదా! రెడ్ స్టోన్స్ ఉన్నవి తీసాను. తీస్తే వెయిట్ ఎయ్యండి. మీ దగ్గరున్న వాటికి వెయిట్, నా దగ్గరున్న వెయిట్ చూద్దాము ఎంతవరకు పడతదనేసి. వాళ్ళ దగ్గరున్న దిద్దులు ఇవి, నా చేతుల్లోవి. వేస్తే 1 గ్రామ్‌కి ఒక 100, 111 మిల్లీగ్రామ్స్ ఎక్కువుంది. నా విరిగిపోయినవేమో 900 మిల్లీస్ ఉందిమాట. ఆయన కాలిక్యులేట్ చేసి ఇప్పుడు గోల్డ్ కాస్ట్ బాగా పెరిగిపోయింది కదా! 8,000కి దగ్గరలో ఉంది. 100 గ్రామ్ 100 రూపాయలు ఎంతో తక్కువ అంతే. రూ. 9,058 ఎంతో అవుతదమ్మా. మీరు మీ దిద్దులు ఇచ్చేసిన తర్వాత 3,000 చేంజ్ మాకు పే చేయాల్సొస్తది అన్నారు. నెక్స్ట్ ఇంకొకటి, ఇది గోల్డ్ కూడా 22 క్యారెట్ కాదు, 18 క్యారెట్ గోల్డ్ అని అన్నారు. నా దగ్గర ఉన్నది 22 క్యారెట్. చాలామంది 24 క్యారెట్ అంటారు కదా! 24 క్యారెట్‌తో జ్యువెలరీ చేయించుకోలేము. అది ప్యూర్‌గా ఉంటది. 22 క్యారెట్ అంటే ఏదైనా మిక్స్ చేస్తేనే మనకి జ్యువెలరీ తయారవుతది. 18 క్యారెట్ గోల్డ్ వచ్చేసి డైమండ్స్ ఇలాంటివి చేసుకోవడానికే ఉంటాయి. అంటే కొంచెం తక్కువలో మనకి సేమ్ ప్రైజే వేస్తారంట. ప్రైజ్ ఏమాత్రం తక్కువ ఉండదంట. అదే పెద్ద పెద్ద షాపుల్లో ఇలా చేయరు. ఇంకా నేను అవి తీసుకొని బయటకొచ్చేసాము. ఇంకా మార్చే ఒపీనియన్ నాకు లేదు. ఇంకొంచెం నా దగ్గర ఫింగర్ రింగ్ ఒకటి విరిగిపోయిందుంది. అది యాడ్ చేసి దానికి ఇప్పుడు గోల్డ్ కాస్ట్ చాలా ఎక్కువుంది కదా! 2, 3 మంత్స్‌లో ఖచ్చితంగా డ్రాప్ అవుతది. అప్పుడు మార్చి అది తీసుకోవడమే ఏదైనా తీసుకోవడం అనేది చేద్దామని వచ్చేసాము. ఆ వీడియో కూడా నేను ఒకవేళ తీసుకుంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను. బయట అయితే ఇక్కడ పసుపు అమ్ముతున్నారన్నమాట. పచ్చి పసుపు. దాంతో ఒక రెసిపీ చేస్తాను. అందుకని తీసుకున్నాను. చాలా సీక్రెట్ రెసిపీ. ఇవన్నీ బయట కొన్నాం. రామఫలం, వెలక్కాయ ఇవన్నీ తీసుకుని ఆ గోల్డ్ చేపించిన స్టక్స్‌వి నెక్స్ట్ ఇంకొకటి అన్నీ పట్టుకుని వచ్చేసామన్నమాట. ఈ రామాఫలం ఫ్రూట్ చాలా అంటే చాలా మంచిది. సీజనల్‌గా దొరికితే మాత్రం ఖచ్చితంగా తినడానికి ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్ అన్ని ఫ్రూట్స్ తినడానికి ఉండదు. ఈ ఫ్రూటు వాళ్ళు హ్యాపీగా తినొచ్చు. ఇది ఎక్కువ తిన్నా కూడా షుగర్ రాకుండా ఉంటుందన్నమాట. ఇది కొంచెం గరుకుగా ఉంటుంది కదా! తినేసిన తర్వాత ఆ తొక్క కూడా చాలా అంటే మందంగా ఉండదు. చాలా పల్చగా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టొచ్చు. స్మూతీస్ లాగా కూడా చేసుకోవచ్చు. ఒక పండయితే తిన్నాము మేము నలుగురం. తిన్న తర్వాత లాస్ట్‌లో తొక్కుంటుంది కదా! ఇది కొంచెం రఫ్‌గా ఉంటుంది కాబట్టి స్క్రబ్ లాగా చాలా బాగా యూజ్ అవుతది. డెడ్ సెల్స్ అన్నీ రిమూవ్ అవ్వడానికి ఎప్పుడైనా ఫ్రూట్స్ అవి తిన్నప్పుడు నేను ఇలా ఫేస్‌కి అప్లై చేస్తూ ఉంటాను. స్క్రబ్బింగ్ లాగా చేసుకొని ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బావుంటది. ఇది 2x స్పీడ్‌లో కాబట్టి అంత ఫాస్ట్‌గా చేసుకున్నట్టు కనిపిస్తుంది. అంత ఫాస్ట్‌గా కాకుండా జస్ట్ నార్మల్‌గా కనుక మసాజ్ లాగా చేసి ఫేస్ వాష్ చేసుకుంటే న్యాచురల్ స్క్రబ్ లాగా యూజ్ అయ్యి ఫేస్ చాలా బావుంటది. ఒకవేళ ఎప్పుడైనా మీరు ఈ పండు తెచ్చుకున్నట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఫేస్ వాష్ చేసిన తర్వాత వాటర్‌తో ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ తెచ్చిన ఇయర్ రింగ్స్ ఎలా సెట్ అయ్యాయి, నేను పెట్టుకుని తర్వాత ఏం చేద్దాం అనుకున్నాను ఇప్పుడు చూపిస్తాను ఇక్కడ. ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు. నేను ఇక్కడ ఇయర్ రింగ్స్ నేను పెట్టుకున్నవి తీసేసి ఆల్రెడీ చేయించాను కదా జాలర్, అది పెట్టుకుంటున్నాను. పెట్టుకుంటే ఇలా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు బుట్ట కమ్మలు ఎప్పుడైనా పెట్టుకోవాలి అని అనుకుంటే రెగ్యులర్‌గా ఇవైతే కొంచెం వెయిట్ ఉంటాయి. అవి హోల్స్ పెద్దవైపోతున్నాయని ఇప్పుడు జాలర్ కానీ ఇలాంటివి కానీ పెట్టుకుంటున్నాను నేను. ఇలా మ్యాచ్ చేద్దాం ఇన్ కేస్ ఎప్పుడైనా పెట్టుకోవాలంటే ప్రజెంట్ ఇలాగా బ్యాలెన్స్‌గా ఉంటుందనేసి అనుకున్నాను అనమాట. ఈ పెద్దవి ఉన్నాయి కదా! ఈ పెద్ద వాటికి చిన్న స్టక్ వచ్చింది. డిటాచబుల్‌వి తీసుకోవడం వల్ల ఇలా ఇలా మార్చుకోవడానికి బావుంటుంది. ఇప్పుడు ఒకవేళ పెట్టుకోవాలనిపిస్తే ఆ పెద్ద వాటివి తీసేసి ఆ స్టక్స్ దీనికి పెట్టుకొని ఇలా రెండిటికి ఒకటే మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాను.
వీడియో
ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఏమనిపించిందో వీడియో చూసాక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.